సో కల్కి మూవీలో మనకి ప్రభాస్ గారి క్యారెక్టర్ కంట నాకు బాగా నచ్చింది అశ్వత్థామ క్యారెక్టర్. ఆయన స్టాట్యూ చూద్దాం. ఈ స్టిక్ ఈ స్టిక్ ఎవరిదో కూడా మీకు తెలుసు. సో స్పాయిలర్ అలర్ట్ అనమాట, కర్ణాది. సో ఈ స్టిక్కి పవర్ నేను పట్టుకుంటే రాదు, కర్ణ పట్టుకుంటే వస్తుంది. సో ప్ర ప్రభాస్ గారి దగ్గర కర్ణ. సో మ్యాక్సిమం మొత్తం గ్రీన్ మ్యాట్ కాదు, ఇది బ్లూ మ్యాట్ స్టూడియో. సో మొత్తం బ్లూ మ్యాట్ స్టూడియో చాలా పెద్దగా ఉంది. అండ్ నిజంగా ఈ స్టూడియోలో చేశారంటే నాకే నమ్మ నమ్మడానికి దినిగా లేదు, అన్బిలీవబుల్ అసలు. ఇంత చిన్న స్టూడియోలో కల్కి వరల్డ్ని క్రియేట్ చేయడం అనేది ఇంపాసిబుల్ థింగ్ అన్నమాట. సో కళ్ళు కొట్టు, మన కల్కిలో కళ్ళు కొట్టు ఉంటుంది కదా, అది చూపిస్తారండి. సో ఈ బ్రిడ్జ్ మీకు ఐడియా ఉందా? సో ఇక్కడ ఫైట్ అవుద్ది, ఫస్ట్ యాక్షన్ సీక్వెన్స్ ఉంది కదా. సో గాల్లోకి లేపి ఎగిరెగిరి కొడతాడు ప్రభాస్ అన్న. సో ఆ షాట్ ఇక్కడే చేశారు. అదే ఒక కత్తితో, హ్యాండ్ కత్తితో ఇలా చెమట స్వెట్ని ఇలా తుడుచుకునే సీక్వెన్స్ ఇక్కడే అయింది. అసలు మామూలుగా లేదు. సో ఇక్కడే అయింది ఆ షూట్. సో ఆ ప్రాపర్ యాక్షన్ సీక్వెన్స్, దిల్జిత్ సాంగ్కి సంబంధించిన యాక్షన్ సీక్వెన్స్ ఇక్కడే అయింది. సో ఇది గ్యారేజ్. సో మన ప్రభాస్ అన్న మ్యాక్సిమం వర్క్షాప్ వెహికల్కి సంబంధించిన రిపేర్లు కానీ అండ్ సినిమాలో చూపించే యాక్షన్ సీక్వెన్సెస్కి రెడీ చేసే ప్రాసెస్ కానీ మొత్తం ఇక్కడే జరిగింది. ఎంత మంచిగా అనిపిస్తుందో దగ్గర నుంచి చూస్తుంటే, ఈ ఫీల్ మామూలుగా లేదు. ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కొల్లితో చచ్చిపోండి. కానీ వాళ్ళ కోసమే నేను ఇది ఎక్స్ప్లోర్ చేస్తున్నా. మ్యాక్సిమం చాలా పర్మిషన్స్ తీసుకొని వచ్చాం. సో ఇది చూసారా, నేను రియల్ అనుకున్నా, సెట్లో ఇది కూడా ఒక ప్రాపర్టీయే. కానీ చాలా డౌట్లు ఉన్నాయి నాకు సినిమా కోసం. ఇప్పుడు రాక్సీ క్యారెక్టర్ ఎటు నుంచి ఎటు వెళ్ళిందో కూడా తెలియదు. సో ఇది మీరు అబ్జర్వ్ చేశారా? ఇది ఎవరు వాడతారో చెప్పండి, గెస్ట్ చేయండి, కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
కల్కి పొరపాటున మర్చిపోదామన్నా అసలు ఏ విజువల్ అయినా చచ్చిపోయినంత వరకు మర్చిపోలేనట్టు తీశారు సినిమా. సో కల్కి సెట్కి వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ మీకు ఐడియా ఉందా? ఒక మంచి సీక్వెన్స్ అయితే జరిగింది ఈ బ్రిడ్జ్ మీద. అండ్ కింద బుజ్జి వెనకతల ఆ బాల్ని చూస్తుంటే నాకు చాలా భయం అనిపిస్తుంది. సినిమాలో చేసిన స్టంట్లు ఈ బుజ్జి వెహికల్ మామూలుది కాదు అసలు, అనదర్ లెవెల్. ఆ స్టంట్స్ కానివ్వండి, ఆ C G work and V F X, S F X, each and everything. ఇది ఒక మాస్టర్ పీస్. telugu సినిమాలో ఇలాంటి సినిమా ఇప్పటి వరకు రాలేదు. ఒకవేళ రావడానికి కూడా చాలా టైం పడుతుంది. అది మళ్ళీ తీయాలంటే నాగశ్విన్ గారికే సాధ్యం. సో సినిమా చూసిన తర్వాతలా, సినిమా చూసి అప్రాక్స్ ఒక సెవెన్ ఎయిట్ డేస్ అవుతుంది. ఇప్పటికీ నాకు ఆ విజువల్స్ అన్నీ మైండ్లోనే ఉన్నాయి, అసలు మర్చిపోలేకపోతున్నా. ఇప్పుడు మనం బుజ్జిని ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఇది వర్క్షాప్ బుజ్జి. వర్క్షాప్ షూట్ అంతా ఇక్కడే జరిగింది, ప్రాజెక్ట్ కేలో, అదే కల్కి మూవీలో. ఒక ఆథెంటిక్ ఎక్స్పీరియన్స్ నాకైతే, నేనైతే చాలా హ్యాపీ ఉన్నాను. సో చాలా చాలామంది వెయిట్ చేస్తున్నారు బుజ్జి కోసం. ఒక దేవుడు ఊరేగింపు జరిగితే ఎలా ఉంటుందో, ఊర్లో బుజ్జి వస్తే ఆ రేంజ్లో దాన్ని ఎలివేట్ చేస్తున్నారు ఆ Prabhas fans and cinema lovers. అలాంటిది దాంతో దాంతోపాటు టైం స్పెండ్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ సెట్లో మేజర్ హైలైట్ ఇదే. అండ్ బ్యాక్ సైడ్ వెళ్దాం. ఈ ఎంత పెద్ద టైర్ని నేను ఇప్పటివరకు చూడలేదు. సో నాకు బాగా నచ్చింది బుజ్జి వెహికల్ మొత్తంలో. ఫ్రంట్ డూమ్ కానివ్వండి, ఆ స్పేస్ అంతా అందరూ చూసేదే, కానీ వెనక్కి బాల్ ఒకటే హైలైట్. ఆ ఫ్రంట్ సైడ్ టూ వీల్స్ ఉన్నాయి, కానీ బ్యాక్ సైడ్ ఒక బాల్ పెట్టారు. చాలా డిఫరెంట్గా, యూనిక్గా, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేం. ఇంకొక వంద ఏళ్ళైనా బుజ్జిని ఎవరు మర్చిపోరు. telugu ఆడియన్సే కాదు, ఇండియన్ ఆడియన్స్ ఎవరు. ఒక మార్వెల్ మూవీస్, డీసీ మూవీస్ని ఎలా అయితే డిజైన్ చేస్తారో దానికి వంద రెట్లు ఏమాత్రం తగ్గకుండానే ఈ బుజ్జి వెహికల్ని కానీ, కల్కి మూవీలో సెట్స్ కానీ, కల్కి మూవీకి యూజ్ చేసిన ప్రాపర్టీ కానీ డిజైన్ చేసి పెట్టాడు మన నాగి మామ. సో చాలా హ్యాపీగా ఉంది నాకు. అసలు ఇది బీస్ట్ మోడ్లోకి వెళ్తే, లాస్ట్లో క్లైమాక్స్లో బీస్ట్ మోడ్లోకి వెళ్ళే షాట్ అయితే అసలు మర్చిపోలేకపోతున్నాను నేను ఇంకా. సో మీరు ఎలా థ్రిల్ ఫీల్ అయ్యారో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, కల్కి మూవీ మర్చెంటైజ్ కూడా అవైలబుల్ ఉంది ఆన్లైన్లో. సో ఆ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, ట్రై చేయండి. కిడ్స్కి టాయ్స్, బుజ్జి టాయ్ కానీ, రోబో బుజ్జి, అదే ఏఐ బుజ్జి కానివ్వండి, తర్వాత ఈ బిగ్ బిగ్ బుజ్జి కానివ్వండి, ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది మన కర్ణా రథం. సినిమాలో ఇది క్రియేట్ చేసిన వైబు బ్లాస్ట్ మామూలు కాదు అసలు, వేరే లెవెల్, మామూలు అడ్వెంచర్ కాదు అసలు. ఇట్రండి, ఇది కూడా ఒక మేజర్ బ్లాస్ట్ అయితే క్రియేట్ చేసింది. సో ఈ ఈ వెహికల్ని ఎవరు యూజ్ చేశారో మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇది క్రేన్ వెహికల్, ఇది క్రేన్ది. అండ్ మన మోస్ట్ బ్యూటిఫుల్ అండ్ గార్జియస్ కొత్త క్రష్ వచ్చింది ఇండియాకి, కైరా. సో కైరా వెహికల్ ఎక్కడ ఉందో చూపిస్తున్నాను. సో ఇది కై కైరా, మనకి బాగా నచ్చిన కైరా బైక్ ఇది. సో ఈ బైక్తో తను చేసిన అడ్వెంచర్స్కి సినిమాలో చాలా మంచి కైరా యూజ్ చేసిన వెహికల్, చాలా మంచి అప్లోజ్ అయితే వచ్చింది ఈ పిల్లకి, కైరాకి. సో ఈ వెహికల్తో చేసిన స్టంట్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారు సినిమాలో. నేను కూడా కైరాని చూడటానికి త్రీ టైమ్స్ వెళ్ళాను మూవీకి. అంటే చాలా ఉన్నాయి ఎలిమెంట్స్, కైరా స్పెషల్ అనమాట. సో చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వెహికల్కి వెళ్దాం. మనం ప్రాజెక్ట్ కేలో చూపించిన చూపించారు. సో ఇది ఏ ఏ సీన్లో వచ్చిందో మీరు గెస్ట్ చేసి కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు అనుకోవచ్చు, తిట్టుకోవచ్చు నన్ను, నీకు తెలియదు కాబట్టి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు కదా అని. ఎస్, అది నిజమే, నాకు గుర్తులేదు నిజంగానే. సో అంటే ప్రతి ప్రతి ఒక్క ప్రాపర్టీని చాలా యూనిక్గా ఇప్పటి వరకు మనం ప్రతి ప్రాపర్టీని యూనిక్గా మనం ఇప్పటి వరకు ఎక్కడ చూడలేనట్టు డిజైన్ చేసి పెట్టారు. అదే ఈ సినిమాలో ఉండే యూనిక్నెస్. అండ్ ఎక్కువ ఆడియన్స్ని గ్రాబ్ చేయడానికి కూడా, సెకండ్ టైం రిపీటెడ్ ఆడియన్స్ని గ్రాబ్ చేయడానికి కూడా ఇదే రీజన్. ఇక్కడ చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి, మీకు గాంధీవం కూడా చూపిస్తాను, నాతో పాటు రండి. ఫ్రమ్ శంబాలా, శంబాలా అనే ప్లేస్లో మోనో యూజ్ చేసిన బైక్. సో ఈ బైక్కి కూడా సపరేట్ బేస్ ఉంది. మీరు క్లైమాక్స్లో ఈ బైక్ చేసే విధ్వంసాన్ని చూడొచ్చు. అండ్ చాలా ఉన్నాయి, అంటే ప్రతి ప్రాపర్టీని స్టోరీకి ఇంటర్లింక్ చేశారు. ఇదిగో మోనో, she mono.
ఈ మెట్లు ఎక్కడో చెప్పుకోండి, ఇది కూడా క్లైమాక్స్ ఫైట్లోనివే. ప్రభాస్ ప్రభాస్ కర్ణుడిగా మారిన ట్రాన్స్ఫర్మేషన్ ఎక్కడ జరుగుద్ది. సో ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే ఉందో సినిమాని అనదర్ లెవెల్కి తీసుకెళ్ళింది. అది మాత్రం చాలా గూస్ బంప్స్ వచ్చే సీన్ అనమాట. మీ అందరికీ తెలిసిందే, చూడలేని వాళ్ళు చూడండి, డెఫినెట్గా ఎక్సైట్ అవుతారు. శంబాలా శంబాలా సోల్జర్స్ వాడిన వెహికల్. సో అండ్ వీళ్ళందరూ కాంప్లెక్స్ బ్యాచ్ ఇల్లు, మన యష్కిన్ సుప్రీం యష్కిన్ బ్యాచ్. సో వాళ్ళ వెపన్స్ అండ్ వాళ్ళు యూజ్ చేసిన ఆర్మర్, అదే ఈ వెహికల్ కూడా చాలా భయంకరంగా ఉంటుంది. I hope మీరు సినిమా చూసే ఉంటారు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా. ఇదంతా కాంప్లెక్స్ సెటప్ ఇవన్నీ. సో కాంప్లెక్స్లో యూజ్ చేసింది. ఎస్, కాంప్లెక్స్ సెటప్ అంటే శంబాలా, కాంప్లెక్స్, కాశీ, ఈ మూడు ప్లేసుల్ని వేరియస్గా అంటే మనం వెహికల్స్ బట్టి చెప్పేవచ్చు, అవి యూజ్ చేసిన వెహికల్స్ని బట్టి. అండ్ ఇది కల్కి సైకిల్, కల్కి సైకిల్ ఇది లక్కీగా లాక్ కూడా వేయలేదు. దీని దీని వైపు పెరుగుద్ది మార్కెట్లో ఇంకా. సో ఒక డిఫరెంట్గా ఉంది పట్టుకోవడానికి. గేర్ సైకిల్ ఇది. సో ఇది బౌంటీ వెహికల్. సో మనకు ఫస్ట్ హాఫ్లో మనకు ఫస్ట్ హాఫ్లో వచ్చే యాక్షన్ సీక్వెన్సెస్ కాశీలో మ్యాక్సిమం ఈ ఈ వెహికల్ని యూజ్ చేశారు. సో ఈ వెహికల్ చేసిన విధ్వంసం మీరు చూసే ఉంటారు. ఏం చేసిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. This this is rickshaw vehicle, మీరు చూసే ఉంటారు. ఫస్ట్ ప్రీల్యూడ్, కల్కి ప్రీల్యూడ్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇదంతా ఫుడ్ ఐటమ్. కాశీలో వాళ్ళు మ్యాక్సిమం ఈ ఫుడ్ని తినడం మీరు చూసే ఉంటారు. వెరైటీగా ఉన్నాయి, వరస్ట్గా భయంకరంగా ఉంది ఫుడ్. తొండలు, బల్లులు, జర్రులు, మన నాన్ వెజ్ అన్నలా చూపించినట్టు రకరకాలుగా ఉంది మాస్టర్ ఇక్కడ ఫుడ్ ఐటమ్.
అండ్ మూవీలో యూజ్ చేసిన మ్యాక్సిమం మూవీలో యూజ్ చేసిన మ్యాక్సిమం వెపన్స్, తర్వాత గాండీవం ఏదైతే ఉందో అది ఇప్పుడు చూపిస్తారండి నాతో. అండ్ ఇది గాండీవం, ఇది క్రియేట్ చేసిన గూస్ బంప్స్ ఎలా ఉంటుందో మీరు చూసే ఉంటారు థియేటర్లో. పట్టుకుంటే భస్మం, కానీ ఇప్పుడు మనం పట్టుకుంటున్నాం అంటే మనం కూడా ఒక ఇమ్మోర్టల్ అనమాట. సో this is Arjuna గాండీవం. ఇరిగితే నాకు వేస్తారు దెబ్బ. అండ్ wait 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 so ఇది మన సిరం వాయిలెట్, యష్కిన్ యూజ్ చేసిన సిరం వాయిలెట్.
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో.
లాస్ట్లో కమల్ హాసన్ గారి ట్రాన్స్ఫర్మేషన్ ఆ ఒక్క డ్రాప్తో వచ్చేది మనం దీంతోనే చూస్తాం. సో అసలు యూనిక్ ప్రాపర్టీస్ అబ్బాయి అన్నీ.
యా గౌతమ్, ఒకసారి కెమెరా తిప్పివా, పట్టుకెళ్ళిపోవద్దు.
అండ్ కొంచెం ప్రభాస్ గారి మల్టిపుల్, ఇప్పుడు మల్టిపుల్ ప్రభాస్లు వస్తారు వస్తారు కదా సినిమాలో.
అటు వెళ్తున్నా.
సో ఈ హోలోగ్రామ్ యూజ్ చేసే ఇది చేశారు. సో చూడండి, ఈ బాల్స్ ఎలా ఎలా వదిలితే ప్రభాస్ గారు మల్టిపుల్ ప్రభాస్ గారులా కనిపిస్తారు, భైరవ క్యారెక్టర్. అండ్ లాస్ట్లో కూడా మన ప్రభాస్ గారు అశ్వత్థామలా మారి ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఆయన్నే కన్ఫ్యూజ్ చేసి కొడతా ఉంటారు కదా. సో ఇవి యూజ్ చేసే హోలోగ్రామ్. అండ్ ఇది శంబాల చక్ర, శంబాల చక్ర స్కానరా. This is ఇది మన శంబాలా యూజ్ చేసిన శంబాలాలో యూజ్ చేసిన స్కానర్ ఇది. ఇది కూడా అంతే.
ఇది సీరం తీస్తారు హీరోయిన్కి.
ఇది ఇది సిరం తీస్తారా?
సీరం తీస్తారు కదా,
ఎస్ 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 ఇది మన ఫెర్టైల్ ఉమెన్స్కి ఇది ఇక్కడ పెట్టి సిరం తీసేవారు తీస్తారు కదా. సో అది ఇక్కడ లేదు బ్రో. అది ఇదేంటిది,
అక్కడ ఉంది సీరం లాస్ట్.
ఇదేంటి బాస్?
అదే స్కానర్, వాళ్ళు కాంప్లెక్స్కి వెళ్తారు కదా, పైన గాల్లో వస్తుంది కెమెరా లాగా వాచ్ చేస్తారు.
రైట్
స్కానర్ స్కానర్
రైట్ లైక్ డ్రోన్ అంతే కదా. సో ఇది మన అమితాబ్ బచ్చన్ హ్యాండ్ లాక్ అనమాట.
అమితాబ్ బచ్చన్ లాక్ చేస్తారు కదా,
మన ప్రభాస్ గారు యూజ్ చేసి లాక్ చేస్తారు కదా. సో ఇది కైరా బాంబ్, కైరా బాంబ్
అది తీసుకొచ్చేసి ఇక్కడికి. ఇవి ల్యూక్,
ల్యూక్. ఇది అశ్వత్థామ జమ్. సో ఇక్కడ ఉంటుంది కదా నుదుటి మీద. సో ఆయనకి ఫస్ట్ స్టార్టింగ్లో కృష్ణుడు పీకేస్తాడు. సో తర్వాతలా ఒక రాయాత్రు ఈ స్టోన్ తన దగ్గరికి వెళ్ళి మళ్ళీ పవర్స్ అన్నీ వస్తాయి. సో ఈ స్టోన్ కూడా సపరేట్ స్టోరీ ఉంది, ఫ్యాన్స్ కూడా ఉన్నారు, అందులో నేను ఒకడిని. అండ్ ఈ బుక్స్ అన్నీ ఎక్కడండి?
అదే బానీ మ్యూజియం, బానీ క్యారెక్టర్ ఉంది కదా, అతను మ్యూజియం.
బానీ ఓ అదే మీరు గాండీవం తీసుకున్న తర్వాతలా అది ఎక్కడైతే స్టోర్ చేస్తారో బానీ మ్యూజియం ప్రాపర్టీస్ ఇవన్నీ, ఈ పుస్తకాలు ఇవన్నీ చూస్తే నిజంగా అక్కడవే క్రియేట్ చేసినట్టు ఉన్నాయి బ్రో. సో మామూలు సెటప్ కాదు. అవును అవును అవును, గణిత శాస్త్రం. ఇదేంటి బ్రో పెద్ద బాల శిక్ష? జస్ట్ ఆస్కింగ్ అంతే. ఇదే ఉర్దూ బుక్లు అన్ని అన్ని లాంగ్వేజ్లు ఉన్నాయి ఇక్కడ. ఆ రోజుల్లో ఇలా చదివేవారు. సో బ్రో బ్రో ఇదేంటి? సో సినిమాలో ఉంది, ఇదేంటో మీరు గెస్ చేసి చెప్పండి. సో ఇది మన భైరవ పుట్టినప్పుడు ఎందులోనే వదిలేస్తారు.
వదిలేస్తారు అన్న వదిలే
సో అంటే మన కర్ణుడితో ఏదైతే సిమిలారిటీస్ కంపేర్ చేస్తారో సో ఆయన కూడా అలానే ఒక తట్టెలో పెట్టి నదిలో వదిలేశారు. సో భైరవాన్ని కూడా అలానే. ఇదేంటి బ్రో ఇది?
బోస్టర్ బోస్టర్ చిన్నప్పుడు పైకి గాల్లోకి లేస్తారు కదా,
సో ఇది బోస్టరు, చిన్నప్పుడు తన్ని గాల్లోకి ఎగరేసేది. And riders gun from complex. So వాళ్ళ వెపన్స్, వాళ్ళు యూజ్ చేసే వెపన్స్ ఇవి.
ఇవి బచ్చన్ సార్ లాస్ట్ క్లైమాక్స్
ఇది లాస్ట్ క్లైమాక్స్లో మన అమితాబ్ బచ్చన్ గారికి లాక్ చేసేది కదా బ్రో. ఇది ఇది బోస్టర్, ఇది క్రేన్ది కదా, crane hand ఇది.
ఒక షార్ట్లో crane hand
సో క్రేన్ వెహికల్ కూడా అక్కడ ఉంది, చూపించా ఇందాకలా, జిగ్ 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 అని అంటారు కదా. అండ్ ఇది మీకు తెలిసిందే, చిలక జ్యోతిష్యం చెప్తారు కదా, ఇంటర్వెల్ బ్లాక్లో మీకు కర్ణుడు ట్రాన్స్ఫర్మేషన్ అయ్యేది చూపించే ముందు చిలక జ్యోతిష్యం చెప్తారు కదా, ఆ చిలక మోడర్న్ చిలక. బ్రో ఇదేంటి?
V R glass V R glass కాశీ వాడతారు.
Prabhas పెట్టుకున్నాడు కదా,
ఫైట్లో కూడా ఒక విలన్ పెడతారు
ఇది విఆర్ గ్లాస్ ఇది. అండ్ బ్రో ఇది ఎవరిది? కర్ణాది కదా.
అశ్వత్థామ.
అ- అశ్వత్థామ స్టార్ట్ నుంచి యూజ్ చేసిన స్టిక్, కురుక్షేత్రం నుంచి ఆ, కల్కి క్లైమాక్స్ వరకు యూజ్ చేసిన స్టిక్ ఇది. సో ఇది కర్ణుడు హ్యాండ్ పడంగానే దీనికి పవర్ వస్తుందని చెప్తారు కదా, ఆ స్టిక్కే. అండ్ సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిన స్టిక్ ఇది. సక్ సక్ ప్రభాస్ దీని దీంతో లాస్ట్లో కాంప్లెక్స్ నుంచి వచ్చి వచ్చే వారియర్స్ని, సోల్జర్స్ని దీంతోనే ఫినిష్ చేస్తాడు. అండ్ ఈ ఈ స్టిక్కి ఒక సపరేట్ బేస్ ఉంది. మనం ప్రీవియస్ ఫిలిమ్స్లో, కల్కి యూనివర్స్ ప్రీవియస్ ఫిలిమ్స్లో కూడా దీన్ని చూడొచ్చు మేబీ. అశ్వత్థామ స్టిక్ ఇది. సో ఇది ఎవరు ఇది ఎవరు వీళ్ళో చెప్పండి. అది అది కర్ణ అది అర్జునుడిది, ఇది కర్ణుడిది. ఇది శంబాలలో you use చేస్తారు. ఎవరు యూజ్ చేస్తారో చెప్పండి. ఇది శంబాలలో యూజ్ చేసే వెపన్ ఇది. కల్కి మూవీతో పాటు ఆ ప్రాపర్టీస్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. అసలు ఇప్పటి వరకు ఏ మూవీలో చూడలేదు ఎలాంటి ప్రాపర్టీస్ని. సిరం బాయిల్ మనం కూడా పెట్టుకుందాం. మనకు రావటం లేదు ఈ పవర్స్, సో వాళ్ళకి ఎలా వచ్చేది తెలీదు. కానీ నాకు బాగా నచ్చింది అర్జున గాండీవం. So this will be the బరువుగానే ఉంది కానీ వేరే లెవెల్. ఈ భూమి మీద మొదటి నగరం కాశీ. సో కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో మొత్తం మూడు వరల్డ్స్ ఉంటాయి కదా, అందులో కాశీ కాంప్లెక్స్ అండ్ శంబాల రెండు మీకు చూపించేసా. ఇది కాశీ. సో ఈ సెట్ ఎలా ఉండబోతుంది అండ్ మ్యాక్సిమం ఏ ఇక్కడ ఏమేం షార్ట్స్ షూట్ చేశారు అని మీకు ఇప్పుడు నేను ఎక్స్ప్లోర్ చేయబోతున్నా. కానీ finest city in the world, రండి నాతో పాటు. సో ఇప్పుడు మనం వారణాసి కాశీ కాదు, కల్కిలో ఉండే కాశీ సెట్కి వచ్చాం. సో నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేస్తాను, నాతో పాటు రండి.
ఇదంతా వుడ్డే, పెద్ద మోసం ఇది, నాగిమామ మోసం అంటారు దీన్ని. సో ఆర్ట్ వర్క్ మాత్రం అనదర్ లెవెల్, మూవీకి ప్రాణం పోసింది. ప్రాపర్టీస్ అండ్ సెట్స్ మొత్తం ఫేకే. సో ఇక్కడ ఇంటర్వెల్ షాట్లో ఆ వీల్ పడిపోయి కింద పడినప్పుడు మన ప్రభాస్ అది పట్టుకుంటాడు కదా, లైక్ కర్ణా లాగా, ఆ షాట్ని రిసెంబుల్ చేసే సీన్ ఇక్కడే షార్ట్ చేశారు. సో అండ్ మన ఇంటర్వెల్ బ్యాంక్ వీల్ ఏదైతే ఉందో అది ఇదే. సినిమాని అనదర్ లెవెల్కి తీసుకెళ్ళి సెకండ్ హాఫ్ మీద ఇంట్రెస్ట్ పెంచిన సీన్లో వచ్చే వీల్ ఇదే. సో ఆ పైనుంచి అక్కడ నుంచి అది అది చూపించండి ఆడియన్స్కి, అక్కడ నుంచి ఇక్కడ పడిపోతే ప్రభాస్ మధ్యలో పట్టుకుంటాడు. సో ఇక్కడ ప్రభాస్ లేడు కాబట్టి ఇది కింద ఉంది, ఉంటే ఇంకోలా ఉంటుండే. ఫైవ్ థౌజండ్ యూనిట్స్ అత్త టూ మినిట్స్. సో సో ఇక్కడే మన డార్లింగ్ జ్యూసులు తాగుతాడు. డార్లింగ్ జ్యూసులు, గుడ్ గుడ్లు తినడం, జ్యూసులు తాగడం, చిలకతో చిలకతో జ్యోతిష్యం చెప్పించుకోవడం అంతా ఇక్కడే ఉంది. సో కాశీ సెట్లో ఇది ఏ లొకేషన్లో ఇక్కడ షూట్ చేసి సీన్స్ క్రియేట్ చేశారో మీ విఘ్నతకే వదిలేస్తున్నా, నాకైతే తెలియటం లేదు, గుర్తు కూడా లేవు. సో అంటే ఇంత చిన్న సెట్లో అంత పెద్ద షా షూట్ ఎలా చేశారో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు నిజంగా. మా వాడు అన్నాడు కెమెరా, మాకు తెలియదు మరి. సో ప్రభాస్ ఎందుకు అంత క్రైటీరియాలో ఉంటాడో ఇప్పుడు అర్థమైంది. డబ్బుల కోసం, యూనిట్స్ కోసం చాలా కష్టపడతాడు సినిమాలో పాపం భైరవ క్యారెక్టర్. సో సిటీని చూస్తే నాకు అర్థమైంది. ఇక్కడ ఒక రొమాంటిక్ సాంగ్ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి మీరు. అండ్ రాక్సీకి భైరవాకి మధ్యలో వచ్చే రొమాంటిక్ సీక్వెన్స్లు ఉంటుంటే బాగుంది అనిపించింది, కానీ ఓకే మళ్ళీ మనల్ని ట్రోల్ చేస్తారు, మేబీ పార్ట్ టూలో ఉండొచ్చేమో. సో ప్రతి వీలు, ప్రతి ప్రతి ఫ్రేము.